ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హిందూ పురాణాల ప్రకారం ఏ పనులు చేస్తే మనిషి త్వరగా మరణిస్తాడు, ఏ పనులు చేస్తే జీవితాన్ని త్వరగా కోల్పోతాడు, అలాగే మనం అతిగా చెయ్యకూడని కొన్ని పనులు గురించి పురాణాలలో చెప్పబడ్డాయి. మనిషి చేసే పాపాలకి వాటికి విధించే శిక్షల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మన హిందూ ధర్మంలో గరుడ పురాణంలో మనకు తెలియని కొన్ని విషయాలు ఉన్నాయి. గరుడ పురాణంలో పేర్కొన్న కొన్ని అంశాల్లో ఒక మనిషి ఏ పనులు చేయకూడదు, ఏ పనులను చేయడం ద్వారా అనారోగ్యంతో తన ఆయుష్షు తగ్గిపోతుందో గరుడ పురాణంలో క్లుప్తంగా వివరించారు. ఉదయం తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో స్వచ్ఛమైన గాలి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేవాలి. తెల్లవారుజామున వీచే గాలి ద్వారా మనకున్న అనేక వ్యాధులు నయమవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి ముందే నిద్రలేవటానికి ప్రయత్నించండి. ఉదయం ఆలస్యంగా నిద్రలేచేవారికి మాత్రం తమ ఆయుష్షు ఖచ్చితంగా తగ్గిపోతుందని ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారు. ఉదయాన్నే నిద్రలేచిన మనుషులకు బయట గాలిని పీల్చుకోవడం వల్ల శ్వాసకోశ వ్యాధులు రావు. వారి ఆయుష్షు కూడా పెరుగుతుంది. ఆలస్యంగా నిద్రపోయే వ్యక్తులు తెల్లవారుజామున నిద్రలేవరు. తద్వారా ఉదయం వీచే స్వచ్ఛమైన గాలిని అందుకోలేరు. అటువంటి పరిస్థితిలో వారికి అన్ని వ్యాధులతో ఉక్కిరిబిక్కిరి అయ్యే అవకాశాలున్నాయి. అయితే మనం ప్రతిరోజు పెరుగును తినడం వల్ల ఎంతో ఆరోగ్యంగా ఉంటామని వైద్యులు చెప్తున్నారు. అయితే గరుడ పురాణం ప్రకారం రాత్రి సమయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పెరుగును తినకూడదు. రాత్రి సమయంలో పెరుగును తినడం వల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయట. రాత్రిపూట పెరుగు తినడం వల్ల కడుపు వ్యాధులు పెరుగుతాయి. కాబట్టి రాత్రి సమయంలో పెరుగును తినకపోవడమే మంచిది. భోజనం చేసిన తరువాత ఎట్టి పరిస్థితుల్లోనూ పండ్లను తినకూడదు. భోజనం చేసిన తరువాత వెంటనే పండ్లు తింటే ఆహారం త్వరగా జీర్ణం కాదు. కడుపు మొత్తం గాలితో నిండిపోతుంది. కొన్ని సందర్భాల్లో ఇది ఫుడ్ పాయిజన్కు దారితీస్తుంది. అలాగే అన్నం తిన్న తరువాత టీ తాగకూడదు. అన్నం తిన్న వెంటనే టీ తాగితే కడుపులో యాసిడ్ విడుదలవుతుంది. ఆహారం తిన్న తరువాత వెంటనే నడవకూడదు. అన్నం తిన్న తర్వాత వెంటనే నడిస్తే కడుపులో మంట ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి భోజనం తిన్న తరువాత అరగంట ఆగి నడవాలి. చాలామంది అన్నాన్ని గబగబా తినేస్తారు. కానీ ఇది చాలా పెద్ద తప్పు. అన్నం తినేటప్పుడు బాగా నమిలి తినాలి. భోజనాన్ని గబగబా తింటే అధిక బరువు పెరుగుతారు. అలాగే చాలామంది నిలబడి నీళ్లు తాగుతారు. నిలబడి నీళ్లు తాగితే అది గుండెపైన ప్రభావం చూపుతుంది. నిలబడి నీళ్లు తాగడం వల్ల కీళ్ల నొప్పులు వచ్చే అవకాశం ఉంది. పాలకూర ఆకుల మీద ఎక్కువగా క్రిములు ఉండే అవకాశం ఉంది. కాబట్టి పాలకూరను వండేటప్పుడు బాగా శుభ్రం చేయాలి. లేదంటే అందులో ఉండే క్రిములు, బ్యాక్టీరియా వల్ల ఫుడ్ పాయిజన్ అవుతుంది. పాలకూర వండేటప్పుడు అందులో టమాటోలను కలిపి వండకూడదు. ఇలా చేస్తే పాలకూరలో ఉండే పోషకాలన్నీ తగ్గిపోతాయి. అలాగే చాలా మంది మాంసాన్ని తినేటప్పుడు నిమ్మకాయను పిండుకుంటూ ఉంటారు. నిమ్మకాయలో ఎసిడిక్ నేచర్ ఉండటం వల్ల దీన్ని మాంసంలో కలిపి తింటే మన కడుపులో గ్యాస్ట్రిక్ సమస్యలు వస్తాయి. అలాగే చాలామంది కోడిగుడ్లను వండేటప్పుడు గుడ్లను కడగకుండా ఉడకపెడుతూ ఉంటారు. కానీ అలా చేయడం చాలా తప్పు. ముందుగా కోడిగుడ్లను శుభ్రంగా కడిగిన తర్వాతే ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే గుడ్డుపైన కోడి విసర్జన ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి కోడి గుడ్లను కడుక్కోకుండా ఉడకబెట్టి తినడం వల్ల సాల్మొనెల్లా ఇన్ఫెక్షన్ బారిన పడొచ్చని ఓ అధ్యయనంలో వెల్లడైంది. ఒక మనిషి జీవితంలో అన్ని సమస్యలకు దారితీసేది మాత్రం స్త్రీ పురుషుల శారీరక సంబంధాలే. అయితే ఉదయం సమయంలో మాత్రం శారీరక సంబంధాలకు దూరంగా ఉండాలి. ఎందుకంటే ఉదయం ఇలా చేయడం వల్ల మీ శరీరం వ్యాధులతో పోరాడే శక్తిని కోల్పోతుంది. అయితే ఈ రోజుల్లో చాలామంది ఉదయం ముగ్గులు వేయలేక రాత్రి సమయంలో ముగ్గులు వేస్తున్నారు. కానీ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇలా చేయకూడదు. ఎందుకంటే రాత్రి సమయంలో వేసే ముగ్గులు దుష్టశక్తులను ఆవహిస్తాయి. కాబట్టి ఉదయం మాత్రమే ముగ్గులు వేయాలి. రాత్రి సమయంలో గజ్జల శబ్దం వింటే ఎవరైనా భయపడతారు. కాని అర్ధరాత్రి సమయంలో గజ్జల శబ్దం వినిపిస్తే మాత్రం అది శుభసూచకం అని పండితులు చెబుతున్నారు. రాత్రి సమయంలో గజ్జల మోత వింటే లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తున్నట్లు అర్థం. అలాగే రాత్రి సమయంలో కుక్క అరుపులు వినిపిస్తే మీ ఇంట్లో దుష్టశక్తులు ఉన్నాయని అర్థం. కాబట్టి ఇంట్లో ఏదో ఒక మూలన 4 లవంగాలను వేసి ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లో చెడు శక్తులన్నీ తొలగిపోతాయి. ఇంట్లో నుండి ఎవరైనా బయటికి వెళ్ళిన తరువాత ఇల్లు ఊడవకూడదు. ఇలా చేస్తే వారు వెళ్ళిన పనిలో ఆటంకాలు ఎదురవుతాయి. అలాగే ఒక వ్యక్తి శరీరంలో ఎక్కువ రోగాలు రావటానికి ముఖ్యమైన కారణం అతిగా తినడం, మలమూత్ర విసర్జనను ఆపుకోవడం, పగటిపూట నిద్ర, రాత్రి సమయంలో లేటుగా నిద్రపోవడం. వీటిలో ఏ ఒక్కటి చేసినా చాలు, మీ శరీరంలోకి తొందరగా రోగాలు ప్రవేశిస్తాయి. మానవులకు స్నానం అనేది చాలా ముఖ్యం. అయితే అతిగా స్నానం చేస్తే మాత్రం అది అనర్థాలకు దారితీస్తుంది. ఎక్కువసార్లు స్నానం చేయడం వల్ల మీరు అనారోగ్యానికి గురికాక తప్పదు. ఒక రోజులో రెండుసార్లు మించి ఎక్కువసార్లు స్నానం చేయకూడదు. ఒక మనిషికి నిద్ర తక్కువైనా లేదా నిద్ర ఎక్కువైనా అది చాలా ప్రమాదం. దీనివల్ల అనేక అనారోగ్య సమస్యలు వస్తాయి. విష్ణుపురాణం ప్రకారం ప్రతి ఒక్కరూ బ్రహ్మముహూర్తంలోనే నిద్రలేవాలి. ఉదయం సమయంలో ఎన్నో అద్భుత శక్తులు ఉంటాయి. ఈ సమయంలో దేవతలు తిరుగుతూ ఉంటారు. తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మీకు మెలకువ వస్తే మాత్రం మీరు త్వరలోనే కుబేరులు అయ్యే అవకాశం ఉంది.
మీ ఇంట్లో కనుక దుష్టశక్తులు ఉంటే అర్ధరాత్రి మీకు అకస్మాత్తుగా మెలకువ వస్తుంది. ఇంట్లో పగిలిన గాజు ముక్కలు ఉంటే మీ ఇంట్లోకి దుష్టశక్తులు వస్తాయి. అలాగే ఇంట్లో సాలెపురుగులు ఉంటే మీ ఇంట్లో ఉన్న డబ్బు అంతా త్వరలోనే ఖాళీ అయిపోతుంది. సాలెగుళ్ళు ఉన్న చోట ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. గరుడ పురాణం ప్రకారం ఒక మనిషి భూమిపై చేసే ప్రతి పనికి అతను చనిపోయిన తర్వాత అతనికి కర్మఫలం ఇవ్వబడుతుంది. మనిషి మరణం తరువాత స్వర్గం లేదా నరకానికి వెళ్తాడు. మనం మంచి పని చేస్తే మరణానంతరం స్వర్గం లభిస్తుంది. చెడు పనులు చేస్తే నరకంలో శిక్షలు విధిస్తారు. మనిషి చేసిన పాపాలకి ఏ శిక్షలు విధిస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రజలను సరిగ్గా పాలించకపోతే వారిని పిప్పి పిప్పి అయ్యే వరకు కొడతారు. ప్రజల ధనాన్ని దోచుకునేవారికి రక్తం వచ్చేలా యమభటులు తాళ్లతో కొడతారట. పెద్దవారికి గౌరవం ఇవ్వని వారిని విపరీతమైన వేడిలో ఉంచుతారు. ఆ వేడి భరించలేనిదిగా ఉంటుంది. ఇతరులకు సహాయం చేయని వారిని పెద్ద పెద్ద లోయలలోకి తోసేస్తారట. అలాగే విష జంతువులతో హింసిస్తారు. అబద్ధాలు ఆడుతూ ఇతరులను మోసం చేసే వారిని తల క్రిందులుగా వ్రేలాడతీసి క్రూర జంతువులతో హింసిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.